బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధమైన కృషి జరుగుతోందని పార్లమెంటు సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది వ్యవధిలో ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని చెప్పారు. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ చరిత్రలోనే ఇదొక అద్భుతమైన ఘనతగా అభివర్ణించారు. భవిష్యత్తులో ముప్పై వేల కోట్ల ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. అదనపు రైల్వే లైన్లు, నేషనల్ హైవేల అభివృద్ధి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే నైపుణ్యత కేంద్రాలు, పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తీసుకోవాల్సిన నిర్మాణాత్మకమైన పథకాలపై ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ వివరించారు. బాపట్లలో యాక్ట్ ప్రతినిధికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఎంపీ తెన్నేటి మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల తర్వాత బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు, ప్రజలు అందరి ఆశీస్సులతో నన్ను మీ ఎంపీగా చేసుకున్నారు. నాకు ఎప్పటి నుంచో కోరిక, చిన్నప్పటి నుంచి యువకులకి స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యత సాధించడానికి, ఆ తర్వాత సూక్ష్మ పారిశ్రామికవేత్తలు అవ్వడానికి అవకాశాలు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు బ్రహ్మాండంగా ఆ అవకాశాలు అందుకుని పైకి వెళ్తారని నా చాలా గట్టి నమ్మకం. ఇదే నమ్మకంతోనే నేను ఒక ఫౌండేషన్ కూడా పెట్టాను, ఎన్జిఓ కేపీ ఫౌండేషన్ అని. ఆ ఫౌండేషన్ ద్వారా నేను చాలా పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం, అంటే నైపుణ్యత సాధించడం అనేది ఒక కార్యక్రమం. ఆ తర్వాత ఎంఎస్ఎంఈ అంటే micro small and medium enterprises, అంటే చిన్న తరహా సూక్ష్మ పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి ఆ కార్యక్రమం చాలా శ్రమించాను. ఇక్కడ కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, చాలా చాలా రాష్ట్రాల్లో పోయి పనిచేసి మంచి మంచి రిజల్ట్స్ సాధించాం. ఇప్పుడు ఎంపీగా ఎన్నికైన తర్వాత నాకు ఇంకా ఉత్తేజంగా ఉంది, ఇంకా చేయాలని ఆ ఆలోచనతో ఇప్పుడు మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు మున్సిపాలిటీసు, ఆ తర్వాత ఇరవై ఐదు మండలాల్లో ఏమి చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని గత సంవత్సరం చాలా అన్ని రకాలుగా ఆలోచన చేశాను. చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రతి మండలంలో మనకు మనకి ఒక స్కిల్ డెవలప్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయాలని, పెట్టాలని, నడపాలని నా కోరిక. స్కిల్ డెవలప్మెంట్ అంటే ఎస్కేవై అంటే స్కిల్ అని, ఎస్కేఐఎల్ఎల్ అంటే స్కిల్ యాక్చువల్లీ. దాన్ని నేను షార్ట్ ఫార్మ్గా ముద్దుగా పిలుచుకోవడానికి ఎస్కేవై అని పిలుస్తున్నాను. అంటే స్కై అంటే ఆకాశం, ఆకాశం నీ హద్దురా అంటారు కదా, ఆ విధంగా ఎస్కేవై అంటే స్కిల్, డి అంటే development, sky D, S K Y D skill development. తర్వాత ఆ స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యత మనం సాధించిన తర్వాత మనకి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, ఎంప్లాయ్మెంటు. ఆ తర్వాత ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఒకటి. ఆర్ఓబీలు ఆర్యూబీల గురించి మనం మాట్లాడుకున్నాం, ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే రైల్వేస్లో కూడా సుమారు మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మనం తెచ్చుకున్నాం. ఆ తర్వాత టూరిజంకి వస్తే ఎన్నడూ లేదు, ఎప్పుడూ చేయలే. కేంద్ర ప్రభుత్వం నుంచి మనం డైరెక్ట్గా ఇప్పుడు తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు నిధులు గ్రాంట్గా స్టేట్ గవర్నమెంట్కి తెచ్చుకున్నాం. ఇది గ్రాంట్, రిటర్న్ చేసే అవసరం లేదు, లోన్ కాదు, క్రెడిట్ కాదు, ఇది గ్రాంట్. దీంతో సూర్యలంక, చీరాల ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాజెక్టులు చేస్తే ఇక్కడ కూడా మనకి టూరిజం పెరిగి, ఎంప్లాయ్మెంట్ పెరిగి, యువకులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇవన్నీ ఇప్పుడు మిత్రులారా మీరు చూస్తే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులతోని నేషనల్ ప్రాజెక్ట్స్ పెడితే ఎంత ఇంపాక్ట్ వస్తుంది, ఎంత ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎన్ని ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది మనం గ్రహించుకోవాలి. కనీసం ఒక్కొక్క కోటి రూపాయలతో ఒక వంద మందికి వచ్చిన అంతమందికి మనకి ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది మొదలు, ఇది మొదటి సంవత్సరం, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా చాలా జాగ్రత్తగా స్మార్ట్గా ప్లాన్ చేసుకుంటాము, స్మార్ట్గా చేసి చూపిస్తాము. అందరూ మిగతా వాళ్ళంతా ఏంటి బాపట్లకి ఇన్న అన్నట్టు కొంచెం బాగుంది అన్నట్టు అందరికీ హ్యాపీ హ్యాపీగా ఉండేటట్టు చేయాలా. ప్రతి కుటుంబము హ్యాపీగా ఉండాలా. మన ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు, పీ ఫోర్ అనే ప్రోగ్రాం కూడా పెట్టారు. ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లలు, అందరి పిల్లలు వాళ్ళ ముఖాల మీద చిరునవ్వుతోనే సంతోషంగా ఉండాలి. మన విజయవాడ నుంచి గూడూరు వరకు రెండు లైన్లు ఉన్నాయి రైల్వే లైన్లు. మూడవ లైన్లు కడుతున్నారు, నైంటీ పర్సెంట్ కట్టడం జరిగిపోయింది. నేను పోయి మళ్ళీ మాకు మూడు లైన్లు సరిపోవు, నాలుగవ లైన్ కూడా కావాలి మాకు రైల్వేస్లో, గూడూరు నుంచి విజయవాడ వరకు నాలుగవ లైన్ కావాలని మనం పోయి అశ్విని వైష్ణవ్ గారు కేంద్ర మంత్రి గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఆల్రెడీ మూడు లైన్లు ఉన్నాయి కదండి ఎంపీ గారు, మీకు నాలుగవ లైన్లు ఎందుకంటే లేదు సార్ అని కారణాలు చూపించి జస్టిఫికేషన్ చేసి నాలుగవ లైన్ కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయించుకున్నాం. దాన్ని కూడా డిపిఆర్ స్టార్ట్ అయింది. అదేవిధంగా రేపల్లె నుంచి తెనా తెనాలికి ఈరోజు ఒకటే లైన్.